చూసారు కదా, ఇది కోడిగుడ్డు పులుసు అండి. మనం రెగ్యులర్గా చేసుకునే టమాటాలు వాటితో చేసినట్టు కాదండి. ఇది వెరైటీగా వేరు వేరు రెసిపీలతో తయారు చేసిన కోడిగుడ్డు పులుసు. ఇది ఏమా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎక్కడ రెస్టారెంట్లో, హోటల్లో ఎక్కడా కనిపించదు. కానీ దీన్ని మనం మన ఇంట్లోనే స్వయంగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇది ఎలా ఏంటి అనేది మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను రుద్రాని. అందరూ ఎలా ఉన్నారండి ఫ్రెండ్స్? ఈరోజు మనం వెరీ డిఫరెంటింగ్గా విలేజ్ స్టైల్ కోడిగుడ్డు పులుసు అండి. దాన్ని ఎలా చేసుకోవటం ఏంటి అనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఓకే, ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
వీడియోలో చూస్తున్నారు కదండి, కోడిగుడ్లను ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాము. అలానే ఉల్లిపాయను తరిగి పెట్టుకున్నాము. పచ్చిమిర్చిని ఇలా ఎండుశనగపప్పుని గిన్నెలో ఒక గిన్నె పెట్టుకున్నాము చూడండి. కొత్తిమీర రెడీగా ఉంది. ఇప్పుడు ముందుగా పాన్ స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టేసుకున్నాము. దాంట్లోకి మనకి తగినంత నూనె పోసుకుంటున్నాము. కొద్దిగా నూనె కాగేదాకా కొద్దిగా వెయిట్ చేద్దాం. ముందుగా మనం నూనె కాగిందండి. కాగేలోపు చూసారు కదా, ఆ ఉడికిన కోడిగుడ్ల మీద ఘాట్లు కత్తితో ఘాటు పెట్టేసుకుంటున్నాము. ఎందుకంటే మనం అది పులుసులో వేసుకున్నప్పుడు ఉప్పు పట్టేసిద్ది. వాటిని ఆయిల్లో వేసుకున్నాము. ఇప్పుడు మనం వేసుకొని వేయించుకుందాము. అప్పుడు ఏంటంటే గుడ్డు అనేది చెక్కు చెదరకుండా అట్లానే ఉంటుంది. తోలు కొంచెం ఆయిల్లో వేగడం వల్ల కొంచెం టేస్ట్గా ఉంటుంది. ఏ కూరలోకైనా ముందు మీరు చేసుకునేటప్పుడు ఇలా వేయించుకుంటే బాగుంటుంది. ఆ కూర టేస్టీగా గుడ్డు తినడానికి కూడా బాగుంటుంది. ఒకసారి కోడిగుడ్లని వేయించుకుందాము. కోడిగుడ్లను ముందుగానే ఉడికించి పెట్టుకున్నామండి. ఎందుకు మళ్ళీ అవి కూడా పెడితే మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఆ ఉడికిన వేగిన గుడ్లను తీసేసుకుంటున్నామండి ఒక గిన్నెలోకి. ఇప్పుడు దాంట్లోకి మనం తాలింపు గింజలు వేసుకుంటున్నామండి అదే నూనెలోకి. ఆ తాలింపు గింజలు వేగిన తర్వాత దాంట్లోకి తాలింపు గింజలు వేగడం అయిపోయిందండి. ఇప్పుడు దాంట్లోకి మనం ఆనియన్స్, తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి దాంట్లో వేసుకున్నాము. కొద్దిగా వేగేదాకా కొంచెం కలదిప్పుకున్నామండి. ఇప్పుడు దాంట్లో మనం కరివేపాకు వేసుకున్నాము.
అలానే ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. చూడండి ఎట్లా వేగినాయో అలా వేగాలండి. ఇప్పుడు దాంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని దాంట్లో పోసుకుంటున్నాము. ఒక నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకోవాలండి మనం పులుసు పెట్టుకునే ముందు ఒక అరగంట ముందు. అప్పుడు పులుసు అనేది బాగా నానుతుంది. దానిలోకి పులుసుకి మనకి చాలినప్పుడు కొంచెం మళ్ళీ కొద్దిగా నీళ్ళు వాటర్ వేసుకొని దానికి తగ్గట్టుగా పోసుకోవచ్చండి. చిక్కగా ఉండాలి అనుకునే వాళ్ళు తగ్గించి పోసుకోవచ్చు, బాగా పులుసుగా ఉండాలనుకునే వాళ్ళు కొంచెం వాటర్ వేసుకోవచ్చు. దాంట్లోకి మనం ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకున్నామండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాము కాబట్టి కొంచెం కారం తగ్గించి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాం. అలానే దాంట్లోకి ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నామండి. చూడండి, మొత్తం ఒకసారి దాంట్లోకి తగినంత ఉప్పు వేసుకుంటున్నామండి. కళ్ళు ఉప్పు వేసుకున్నాము, పులుసు కాబట్టి అది వాటర్ ఉన్నాయి కాబట్టి దాంట్లో కళ్ళు ఉప్పు వేసుకున్నాము. కొంచెం లేట్ అయినా పర్లేదు, కరిగిద్ది. అది తొందరగా ఉండాలనుకున్నప్పుడు మనం సాల్ట్ వేసుకుంటాం. ఒకసారి కలదిప్పుకున్నామండి మొత్తం. కొద్దిగా పులుసు మరిగేదాకా కొంచెం మూత పెట్టేసుకుందామండి దాని మీద. ఇది అందరికీ తెలిసి ఉండొచ్చండి, తెలియని వాళ్ళకి అర్థం చేసుకోవడానికి ప్రయత్నంతో మేము ఈ కోడిగుడ్డు పులుసుని పెడుతున్నాము. ఇది మనకు తెలిసిందే కదా అని అనుకోవచ్చు మీరు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, 100లో 10 మంది అన్నా, వాళ్ళ కోసమే ఈ వీడియో అనుకోండి. ఈ లోపుగా మనం దాంట్లోకి చూడండి వెండి శనగపప్పు ఇందా చూపించాం కదా, దాన్ని చిన్న మిక్సీ జార్లో వేసుకున్నాం. ఇప్పుడు పులుసు చూడండి ఎట్లా తెరులుతున్నాయో. మనం అందులోకి పక్కన పెట్టుకున్నాం కదా కోడిగుడ్లు, వాటిని ఆ పులుసులోకి వేసుకుంటున్నాము. కొంతమంది ఏంటంటే ఈ పులుసుతోనే వండేసుకుంటారండి ఇట్లానే, కానీ మనం దాంట్లోకి వెండి శనగపప్పు పౌడర్ అనేది వేస్తున్నాము. అది ఇప్పుడు మనకు కొంచెం టేస్టీగా ఉంటుందండి. చూడండి మనం మిక్సీలో వేసుకున్నాము పొడి, శనగపప్పు పొడి మనకు తగినంత తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా కలదిప్పుకోవాలండి ఒకసారి.
చూడండి పులుసు ఎట్లా తెల్లుతుందో. ఇప్పుడు మనం ఆ శనగపప్పు పౌడర్ని దాంట్లో పోసేసుకుంటున్నామండి. కొంచెం నీరుగా పోసుకుంటే కొంచెం బాగుంటుందండి. కొంచెం ఎక్కువ అయితేనేమో చిక్కగా అయిపోద్ది. కాబట్టి మనం చూసి తగినంత వరకు పోసుకోవాలి. అలా పోసుకోవడం వల్ల మనకు ఆ పులుసు అనేది కొంచెం బాగా రుచిగా ఉంటుందండి. చిక్కగా అన్నంలో కలుపుకోవడానికి బాగా రుచిగా ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా టేస్టీగా ఉంటుందండి మనకు తినడానికి. కానీ కోడిగుడ్లు బాగా ఉప్పు పట్టేసి, పుల్లగా ఉప్పు పట్టేసి బాగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దాంట్లోకి మనం కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నామండి. ఒక స్పూన్ మసాలా వేసుకున్నామండి. ఇంకా పులుసు రెడీ అయిందండి. ఇంకా చివరిగా మనం దాంట్లోకి కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర వేసేసుకొని ఇక దించేసుకుందాము. పులుసు రెడీ అయిపోయిందండి. అంతా ఒక 10 నిమిషాల్లో అయిపోతుందండి పులుసు. ఇది మనకి తినడానికి వెరీ టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా చేసుకోవచ్చు, ఒకసారి ట్రై చేసి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదిగోండి మనం విలేజ్ స్టైల్లో డిఫరెంట్గా తయారు చేసిన కోడిగుడ్డు పులుసు. రోజు పంపించేదండి మావిడ. 2 రోజుల నుంచి కొంచెం ఒంట్లో హెల్త్ ప్రాబ్లంగా ఉంది, అందువల్ల చేసి పెట్టేసి వెళ్ళిపోతుంది. అందుకే వీడియోలో పంపించట్లేదు. ఫ్రెండ్స్, వీడియో ముగించే సమయం వచ్చేసింది. మీకు చూశారు కదా మనం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇది మన విలేజ్ స్టైల్లో, విలేజ్లో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు ఇట్లా పులుసుని. ఇది మనకి ఎంతో రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఉప్పు కానీ కోడిగుడ్డు కానీ బ్రహ్మాండంగా ఉంటాయి, ఉప్పుతో బాగా ఉడికిపోయి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడు చెప్పేదే, మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే చేసుకోండి. తిరిగి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Rudra Sharada.